జై భారత్, నమస్తే. Welcome to our YouTube channel. This is Dr. Rio Moksh Yoga, world youngest honorable PhD holder in yoga. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
So last వీడియోలో మనము టాటాయిస్ రింగ్ ఇంకా థంబ్ ఫింగర్ రింగ్ గురించి మీరు చెప్పారు.
అవును,
సో వీటిని ధరించడానికి ఏదైనా ఆస్పిషియస్ డే ఉంటుందా? ఆ రోజు ధరించాలి?
తప్పకుండా తప్పకుండా. ఆల్రెడీ మనం ఆఫర్ ప్రైస్ కూడా ఎందుకు ఇచ్చామంటే అందరూ ఉపయోగపడాలి. కానీ ఆగస్టు 15 రోజు మనకి ఎట్లాగో స్వతంత్ర దినోత్సవం కదా, Independence day.
అవును, ఇండిపెండెన్స్ డే.
విచిత్రం ఏంటంటే ఫ్రైడే వస్తుంది. అది ఫ్రైడే రోజు 15 వచ్చింది అనుకో, బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ అంటే మహాయోగ కాలం అంటారు దాన్ని, యోగ కాలం అంటారు న్యూమరాలజీలో.
ఓ
ఎప్పుడైనా సరే, ఏ సంవత్సరం అయినా సరే శుక్రవారం రోజు 15వ తారీఖు వచ్చిందంటే పంట వన్నట్టే, అపర కుబేలు అయిపోయినట్టే. ఎందుకంటే నేను 2018 సెప్టెంబరు 15వ తారీఖు ఫ్రైడే వచ్చినప్పుడే ఇవి పెట్టుకున్నా. 2018కి ఇప్పుడు 2025కి 7 సంవత్సరాలు ఎంత మార్పు జరిగింది. ఇది సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుంది. అలాంటి టైంలో మనం ఉపయోగించుకోవాలి. సో అందుకోసమే మన ప్రేక్షకులకి, మన ఫాలోవర్స్కి, ఎవరైతే ఈ న్యూమరాలజీని గట్టిగా నమ్ముకునే వాళ్ళు, babapandurangam నమ్ముకునే వాళ్ళందరికీ మంచి సువర్ణ అవకాశము. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దినోత్సవం రోజే, 15th August రోజే ఫ్రైడే రావడం చాలా వేల విశేషము. మీ అందరికీ జీవితంలో సువర్ణ అవకాశాలు వచ్చాయి కాబట్టి ఉపయోగించుకోండి. ఆ రోజు బొటనవేలు ఉంగరము మరియు తాబేలు ఉంగరం రెండు పెట్టుకోండి. ఎందుకు? ఇది వ్యాపారాన్ని అభివృద్ధి చేసేది, ఇది వచ్చిన డబ్బును స్థిరంగా ఉంచడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి, ఈ రెండు. అందుకోసం తక్కువ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మనకు ఒక రింగే 6999, 6999 ఒక్క రింగే.
ఇప్పుడు రెండు రింగ్స్
ఇప్పుడు రెండు రింగులు కలిసి మేక్ 6999.
6999.
ఓకేనా? ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీరు నాలాగా నాకన్నా ఫాస్ట్గా అభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగా thank you universe అని, thank you numbers అని, thank you టాటాయిస్ ring అని, thank you button Male ring అని నేను చెప్తున్నాను, థంబ్ ఫింగర్ అని చెప్తున్నాను. Thank you so much, thank you so much, thank you so much. Hurry up, late చేయకండి, మళ్ళీ స్టాక్ కూడా అయిపోతుంది. మళ్ళీ మొన్ననే చాలామంది అమౌంట్లు వేస్తున్నారు కానీ స్టాక్ లేదు కదా. అందుకని మీ నంబర్ ఏందో చూసుకోవాలి. ఆ నంబర్ ఏందో చూసుకొని చక్కగా హైదరాబాదు కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ డీమార్ట్ దగ్గరగా ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ వెనకనే ఉంటుంది మనది, చంపాపేట రోడ్లో ఉంటుంది, రోడ్ నెంబర్ 6 ఇది. మీరు గూగుల్లో కొడితే కపిల మహర్షి న్యూమరాలజీ అడ్రస్ మొత్తం వస్తుంది. తొందరగా వచ్చి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీ మిత్రులు కానీ మీ చుట్టాలకు కానీ వాళ్ళకి చెప్పి తీసుకోమని చెప్పండి. సైజు కూడా మీ దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్తే మీకు సైజ్ చెప్తారు. బొట్టనవేళ్ళు మరి రింగ్ ఫింగర్ది. ఓకేనా? ఇవన్నీ వివరాలు తెలుసుకోవడానికి ఒకసారి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. తొందరగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అపర కుబేరులు కండి. Thank you so much, thank you so much, thank you so much.
So చూసారు కదా, ఇది వాటి video. Don't forget to like, share and subscribe. Thank you so much for watching.